హనుమంతుడు ఎలా పుట్టాడో, అతని జన్మకు గల కారణమేమిటో తెలుసా? హనుమంతుడి జన్మకు కారణమైన అంజనాదేవి గురించి మొదటగా తెలుసుకుందాం. అంజనాదేవి పూర్వజన్మలో దేవలోకంలో ఉండే ఒక అప్సరస. ఆమె చిన్నప్పుడు కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేస్తున్న ఒక కోతిని చూసి దానిపై రాళ్ళు విసురుతూ నవ్వింది. దానితో తన ధ్యానానికి భంగం కలిగిందని కోతి రూపంలో ఉన్న ఆ ముని తన యొక్క నిజ రూపాన్ని తీసుకుని ఆమెను శపించాడు. అదేమిటంటే ఆమె ఎవరిని ప్రేమించినా పెళ్లి చేసుకున్నా అప్పుడు ఆమె కోతి రూపాన్ని పొందుతుంది. అయితే అంజనాదేవి తాను చేసిన తప్పును తెలుసుకుని తనను క్షమించమని అడగగా ఆ ముని శాంతించి తాను ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు ఆ శాపం నుంచి విముక్తి కలుగుతుందని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత అంజనాదేవి కోతులకు రారాజు అయిన కేసరి యొక్క శక్తులను చూసి ప్రేమలో పడుతుంది. వెంటనే ముని శాపం ఫలించి తన కోతి రూపాన్ని పొందుతుంది. అతనిని కలిసి తనని పెళ్లి చేసుకోమని వేడుకుంటుంది. దానితో వారిద్దరికీ వివాహం అవుతుంది. చాలా రోజుల వరకు వారికి సంతానం కలగకపోవటం వల్ల అంజనాదేవి తనకు సంతానాన్ని ప్రసాదించమని శివుడుకు పూజలు చేసి తపస్సు చేస్తుంది. అప్పుడు పరమేశ్వరుని వరం వల్ల వాయుదేవుడు శివుడు తేజస్సుతో ఉన్న ఒక పండును అంజనాదేవికి ప్రసాదిస్తాడు. అలా జన్మించిన వాడే ఆంజనేయుడు. Jai Hanuman, జై శ్రీరామ్.